నమస్తే అండి, మీ పేరు అంకుల్?
నమస్తే అమ్మ. శ్రీనివాస్,
శ్రీనివాస్. ఎక్కడి నుంచి వచ్చినారు ఇక్కడికి?
మేము Jubilee Hills.
Jubilee Hills. Uncle, ఇప్పుడు మొన్ననే elections అయిపోయినాయి కదా మన తెలంగాణలో. సో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు? 3వ తారీఖు రిజల్ట్ కదా, చాలా వరకు అయితే కాంగ్రెస్ అంటున్నారు. మీ ఒపీనియన్ ఏంటి?
కూడా కాంగ్రెస్ అండి.
కాంగ్రెస్. ఎందుకని అంటే చాలా వరకు అంటే న్యూస్ ఛానళ్ళలో చూసి కాంగ్రెస్ అంటున్నారా, లేకపోతే నిజంగానే కాంగ్రెస్ గెలిస్తే డెవలప్మెంట్ అవుతుంది అన్న నమ్మకం ఏమైనా ఉందా మీకు?
డెవలప్మెంట్ గురించి కాదు కానీ కాంగ్రెస్ రెండు అవకాశం ఇవ్వాలని, ఫస్ట్ అవకాశం ఇవ్వాలి కదా తెలంగాణ వచ్చిన తర్వాత.
ఎందుకంటే ఇంతకు ముందు ఆల్రెడీ కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏం చేయలేదు కదా అంకుల్.
ఏమి చేయలేదంటే ఎక్కడ డెవలప్ అయింది? ఫస్ట్ నుంచి చంద్రబాబు నాయుడు చేసిందే తెలంగాణ డెవలప్ ఉంది. తర్వాత వచ్చి ఏం చేసింది ఏమి ఎవరో లేరు.
అంటే TRS గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఏం చేయలేదు అంటున్నారు ఈ 10 సంవత్సరాలలో?
10 సంవత్సరాలు అంటే సగం డబుల్ బెడ్రూమ్ ప్లాట్లు అన్నీ ఎక్కడెక్కడ సగం సగం ఆగిపోయినాయి కదా. అన్నీ కరెక్ట్గా చేయలేదు, మధ్య మధ్యలో ఆగిపోయినాయి.
ఓకే.
ఆ పట్టాలు ఇళ్ళ పట్టాలు అవి అన్నారు, అవి ఇవ్వలేదు. దాని గురించి కొంచెం వ్యతిరేకత వచ్చింది ప్రజల్లో. kcr చేశాడు కానీ అమలు అవ్వలే.
అంటే ప్రతి ఒక్క ఇంటికి ఏదో ఒక విధంగా ఏదో ఒక పథకం అయితే వచ్చింది అంటున్నారు కదా మరి.
పథకాలు వచ్చినాయి, వచ్చిన వాళ్ళకే వచ్చింది. ఇప్పుడు బీసీ కార్పొరేషన్ పెట్టారు, అది బీసీ వాళ్ళు అందరికీ రాలేదు కదా. 100లో 10% వచ్చింది, పార్టీ వాళ్ళకి ఇచ్చుకున్నారు. అట్లా
అంటే పేదల వాళ్ళకి రాలేదు అంటున్నారు.
కొన్ని వాటికి రాలేదు, 90% రాలేదు, 10% వచ్చింది ఏదైనా.
సో మీ ఒపీనియన్ అయితే కాంగ్రెస్ గెలుస్తుంది అని అంటున్నారు.
కాంగ్రెస్ గెలుస్తారు.
Thank you.